Hello guys, welcome back to my channel Vibe with Sushma. So ఈరోజు వీడియో జస్ట్ అన్ప్లాన్డ్ థింగ్ అనమాట. జస్ట్ రూమ్లో అలా చిల్ అవుతూ ఉన్నాం. I mean rest తీసుకుంటా ఉన్నప్పుడు నా ఫ్రెండ్ కాల్ చేసింది. కాల్ చేసి బయటికి వెళ్దాం కిందకి రా అనింది అనమాట. ఎక్కడికి అంటే విజయవాడలో అంబేద్కర్ స్టాట్యూ ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాము వచ్చే అంది. సో ఇంకా సరే చెప్పి వెళ్ళాము. వెళ్తేనేమో ఆ రోజు ట్యూస్డే అండ్ అంబేద్కర్ స్టాట్యూలోకి ఎలో లేదు, క్లోజ్ చేసింది. సో ఇంకేం చేయాలి, ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. ఇంకా దగ్గరలో ఏమైనా పార్క్స్ ఉన్నాయా అట్లా జస్ట్ వెళ్ళేసి వద్దాము అని చెప్పి అనుకొని చూస్తే మ్యాప్స్లో రాఘవయ్య పార్క్ దగ్గరలో ఉంది అని చూసామన్నమాట. అక్కడ నుంచి నడుచుకుంటూ నలుగురం వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత నేను అనుకున్నా ఎందుకు వీడియో తీయద్దు అని చెప్పి, సో తీసా. ఇది ఆల్మోస్ట్ 2024 మేలో వీడియో అనమాట. ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. అప్పుడే నేను విజయవాడ వెళ్ళిన డేస్ అన్నట్టు చాలా మంచిగా ఉండేది. I have good friends. ఇదిగోండి నా ఫ్రెండ్స్ వీళ్ళంతా. సో అట్లా బయటికి వెళ్ళేసి జస్ట్ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. అంటే ఇంకా నా ఫ్రెండ్ ఉంది, అదైతే ఇంకెప్పుడు ఏదో ఒకటి కామెడీ చేస్తూనే ఉంటుంది, మాట్లాడటం కూడా కామెడీనే అన్నట్టు. ఇంకా అక్కడ ఎలిఫెంట్ దగ్గర ఉంటే ఆ ఎలిఫెంట్ మనకు వద్దులే అన్నట్టు మాట్లాడుకుంటున్నాము. అక్కడ జీబ్రాస్ ఏవో వస్తాయి అన్నట్టు. అవి రాగానే అంటదన్నమాట, ఆ చూడు ఆ ఫ్రంట్ ఉన్న జీబ్రా నేనే మిమ్మల్ని నడిపిస్తున్నాను అండ్ ఆల్. చాలా ఫన్ ఉంటుంది. లాస్ట్లో ఆ చిన్న ఆడియో క్లిప్పింగ్స్ యాడ్ చేశాను, that funny conversations చూడండి. అండ్ ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి నాకు ఆ ప్లేస్ బాగా నచ్చింది. అంటే నాకు కొంచెం ప్లాంట్స్ అంటే ఎక్కువ ఇష్టం, అలా చూస్తూ ఉండిపోవచ్చు అండ్ అనుకున్నాను అనమాట. ఇక్కడ ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే అనిపిస్తుంది మంచిగా రెడీ అయినప్పుడు ఫోటోషూట్ కూడా చేసుకోవచ్చని. నా ఫ్రెండ్ జస్ట్ ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట, ఏమీ తోచక వెళ్ళాము.
అక్కడే ఉన్నాయి. ఇది చిన్నది నేను, ఇది చిన్నది నేనే. నా మీదకి ఎక్కేసాడు ఆడు.
కొట్టేపో.
చూసా, నలుగురు మనమే కరెక్ట్ పెట్టానే.
నువ్వే లీడ్ చేస్తున్నావు చూడు అందరినీ.
అదే నేనే. మరి ఆ ముగ్గురులో మీరే ఎంచుకోండి ఎవరెవరు.
మేమెవరం.
సో ఇంకా అలా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉన్నాము. మధ్యలో దానికి ఫోన్ వచ్చింది, that's the only problem. రాకపోయి ఉంటే ఇంకా మంచిగా ఫన్ అయ్యేది.
అక్కడ గ్రీనరీ, ఆ వైర్ బ్రిడ్జ్ కానీ, ఆ వాటర్ కానీ, ముఖ్యంగా ఈ ఫ్లవర్స్ ఏంటో నాకు తెలియదు కానీ చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా వీటి నేమ్ తెలిస్తే please comment down below and let me know. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఆ ఫ్లవర్స్ కానీ అదంతా. అక్కడ ఏదో సమ్ షెడ్లా వేశారు. ఇంకా వాటర్ని చూసైతే డ్రైనేజ్ వాటర్ అని చెప్పి అనుకుంటా ఉన్నాం మేమందరం. అట్లా మంచిగా అయింది, చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకెళ్తే చిన్నపిల్లలు ఆడుకోవటానికి పార్క్ ఉంది. ఇంకా మేము కూడా కొంతసేపు చిన్నపిల్లలు అయిపోయి ఫుల్ ఎంజాయ్ చేసేసామన్నమాట. బాగా ఆడుకున్నాం. ఆ తర్వాత చిన్నపిల్లలు వచ్చి అక్క మేము ఎక్కుతాము మాకు ఇవ్వండి అని వచ్చారు.
రౌండ్ అన్నయ్య అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండనియా బాబు.
ప్రీతి చూడు,
ఎవరన్నా తిట్టండి సార్. ఇది నాదే కొత్త నెంబర్, ఆ నెంబర్ తీసారు పోయింది.
శరణ్య చూడు,
ఈ నెంబర్ తీసాను, ఎవరి నెంబర్లు కూడా లేవు నా దగ్గర.
హలో, ఇది busy, this busy bird always in phone.
నీ ఒక్క నెంబరే ఉంచుకున్నాను. ఎవరి లైన్లో హారిక ఉంది.
Me.
అబ్బాయి.
కొంచెం ముందుకెళ్తే అక్కడ వుడెన్ సిట్అవుట్ ఉంది. అక్కడ చాలా బాగుంది, ఫొటోస్ బాగా దిగొచ్చు. మేము కొన్ని ఫొటోస్ దిగేసి ఇంక వెళ్ళిపోయాం.
చూసుకో అమ్మా, దిగేయడం మంచిది. మీరు ముగ్గురు అందరికి వెళ్ళిపోండి.
Hello guys. Hello guys.
Hi guys.
Hi guys.
Welcome back to my channel.
Hello guys. Welcome to Sushma's channel.
ఒరే ఒరే ఊగిపోతుందిరా.
ఫోన్ పోయిందంటే అంతే.
<laughs>
Hello guys.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఏం చేస్తుందో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఏయ్ చిచ్చి పిచ్చి పనులన్నీ చెయ్యకు. డ్రైనేజ్ వాటర్ అయ్యి ఉంటాయి, ఈ నోట్లో వేసుకుంటున్నావు నువ్వు. వెళ్దాం. అదే చూస్తున్నా. అరే దీనికి ఎంట్రీ ఎటు? కాదు, దీనికి ఎంట్రీ ఎటు? ఎందుకు ఎంట్రీ? సో అలా రోజంతా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇక్కడి వరకు మీరు నా వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to my channel Vibe with Sushma. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. నేను ఆ కంటెంట్ మీద వీడియో చేయటానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. Thanks for watching. Bye bye.